రాయి బండంతా
కన్నద్దలు పెట్టుకున్నా కదా మంచి.
మబ్బు అయితే ఇప్పుడు.
శ్రీ సన్నప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నిన్నటి రోజున ఆరు పనుల విభాగంలో పాల్గొని ఇవాళ నాలుగు పనుల విభాగాన్ని ప్రదర్శనకు వచ్చాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అయిపోయింది power bank charging.
SS army bulls సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహా!
లాస్ట్ చేస్తారా ఇది?
లాస్ట్ లాస్ట్.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ ఆహాహాహాహా! అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఆహా! ఆ! కీర్తిశేషులు కురువ లక్ష్మణ గారి కుమారుడు కురువ నరసింహులు గారి యొక్క కార్యక్రమానికి బండ ఇచ్చిన దాత. ఆ! ఆహాహాహా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహా! ఆహాహాహా! ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఆ!
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సన్నప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహాహాహా. మూతి మీద మొలిచిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. ఆ! ఆహాహాహా. ఆ! ఆ! జనాలు కేకలేని సప్పగా ఉన్నారు. శివాంజనేయ స్వామి సన్నిధిలో పెట్రోల్ లేకపోయిన మంట మండాలా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా. ఏ నీకు కావలసింది నేను, నాతో పెట్టుకో. పది సార్లు రా, పది పది పెంచుకుంటూ రా. నేను ఆహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు. ఆహాహా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా? ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కానీ జనాలు మాత్రం కేకలేల మంట ముట్టాలా శివాంజనేయ స్వామి సన్నిధిలో. ఆహాహాహాహా ఐలమ్మైలహా ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ ఆహాహాహా కేకలు కేరింతలు. ఈ చీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడినే కత్తి పట్టా. నాది పెత్తనం కోసమో కాదు, పరపతి కోసమో కాదు, ముందు తరాలకు నాకిచ్చిన బాధ్యత. చీమ మీద ఎఫెక్షన్ వీర నరసింహారెడ్డి. పుట్టింది పొడిచెర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ ఒక్కసారి కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది అని కొట్టాలంటే పది నీ యొక్క పది తారాల వంశంలో మగ బిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగానికి బండ ఇచ్చిన దాత కీర్తిశేషులు కురువ లక్ష్మణ గారి కుమారుడు కురువ నరసింహ గారు. సమయం ఐదు నిమిషాలు. చివరి జతగా పోటీలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో చెప్పమంటారా? మీకు కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. నీకు నరుకుతూ పోతుంటే అలుపొస్తుందేమో, నాకు శివాంజనేయ స్వామి సన్నిధిలో ఊపొస్తుంది. ఆహా వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆహాహాహాహా. జనాలు కేకలతో చేరుకెళ్ళిపోతాయి. కేకలు కేరింతలు. సమయం మీకు మూడు నిమిషాలు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా? తిరిగి యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఒక్క చేత వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. ఆ ఆహాహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. శివాంజనేయ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా? సమయం రెండు నిమిషాలు.
ఉన్నా. ఏమన్నా ఆరు వాళ్ళు వస్తాయి?
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఈ జతకు కన్సలేషన్ బహుమతి రెండు వేల రూపాయలు. అంటే మొదటి జతను క్రాస్ చేస్తే నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే. అన్న కర్ర తీసుకో, కర్ర తొందర కర్ర. వెంకటాపురం కురువ చిన్న భీమన్న గారు రెండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. ఫస్ట్ లో పడితే నలభై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు. ఈ రౌండ్ లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఇరవై సెకండ్లు.
మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క లాగిన దూరం నాలుగు వేల మూడు వందల పన్నెండు వందల మూడు దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించిన.